యేసుక్రీస్తు వారు శరీరాన్ని ధరించాడు నా కొరకు, నీ కొరకు. ఆయన ఆత్మ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళొచ్చు, కానీ వెళ్ళకుండా ఒక శరీరంలోనికి కుదించబడ్డాడు. దేవుడు ఎట్లా కుదించబడతాడు? అంతగా త్యాగం చేశాడు ఆయన. అది ఆయన దేవుడై ఉండి కూడా ఆయన కేవలం రెండు చేతులు రెండు కాళ్ళకే అలా పరిమితం అయ్యేటట్లుగా రక్తమాంసములలో పాలివాడు అయినాడు అనేటువంటి విషయాన్ని రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో కలిసి ఉన్నది. ఆయన అన్నాడు ఏంటి, దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి రక్తమాంసముల్లో ఆయన పాలివాడు అవడం అంటే పాప శరీరాకారముతో ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. యేసుక్రీస్తు వారు సిలువ ఎక్కడం, మన పాపాలు క్షమించబడడం, లేకపోతే ఈ మరణం జయించబడడం, వీటన్నిటికి కావాల్సింది ఏంటంటే దేవునికి శరీరం కావాలి. అనంతుడైన దేవుడు, నిత్యుడైన దేవుడు, మహాబలవంతుడైన దేవుడు, నిత్య జ్ఞానం కలిగిన వాడు ఎట్లా శరీరంలోకి వెళ్తాడు? మానవుడి యొక్క బుర్ర అంత ఇన్ఫినిట్ నాలెడ్జ్ని ఎట్లాగా కుదించుకోగలదు? ఆయన కుదించబడ్డాడు. పాప శరీరాకారమందు ఆయన పంపాడు. ఆయన శరీరమందు ఆ రక్త మాంసములలో పాపమునకు శిక్ష విధించబడింది. గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ మాట రాయబడ్డాయి. ఏమండి, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపిన ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రముకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయన. ఆయన కూడా పుట్టాడు. ఆయన ఏంటి ఆయన యొక్క తల్లి ప్రసవ వేదన పొందింది. చాలా స్పష్టంగా బైబిల్ ఈ విషయాలు బోధిస్తున్నది. ఏదంటే యేసుక్రీస్తు ఎప్పుడూ ఏడలేదు. యేసుక్రీస్తు చిన్నప్పుడు చాలా డిసిప్లిన్గా ఉన్నాడు. వాళ్ళ అమ్మకి ప్రసవ వేదన, ఇలాంటి కథలన్నీ చెప్తూ ఉంటారు చాలాసార్లు. అందరిలాగే ఆయన కూడా ఏంటి వాళ్ళ అమ్మ ప్రసవ వేదన పొందింది. స్త్రీ యొక్క గర్భాన ఆయన పుట్టాడు. స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని.